Hi friends, good morning. ఈరోజు carrot beetroot curry. క్యారెట్ ముందు కడుక్కొని పీల్ చేసుకోవాలి. తర్వాత కళాయి పెట్టుకొని రెండు గరిటెల ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్, క్యారెట్ సన్నగా ముక్కలు తరిగి ఉంచుకోవాలి ఆల్రెడీ ఫస్టే. తర్వాత ఆయిల్ వేసుకొని ఆనియన్ అండ్ పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, చాయ్ మినపప్పు, శనగపప్పు వేసుకొని చక్కగా వేగిన తర్వాత బ్రౌన్ కలర్లో రావాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి. అలా కొంచెం కలుపుకుంటూ ఉండిన తర్వాత బీట్రూట్ కడుక్కొని ఉంచుకోండి. దాన్ని కూడా కడుక్కొని, ఇది చాలా మంచిది బీట్రూట్ క్యారెట్ది. వారానికి ఒక్కసారైనా పిల్లలకి పెట్టండి, మంచిది. కళ్ళు బాగా కనిపిస్తాయి క్యారెట్కి. అండ్ బీట్రూట్ బ్లడ్ అంతా వస్తుంది, చాలా మంచిదనమాట. ఇలా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. మా పిల్లలు తింటున్నారు, ఒకసారి ట్రై చేయండి. ఇలా బీట్రూట్ కడుక్కొని తొక్కు తీసి పీల్ చేసుకొని ఇలా చేసుకోండి. ఇది పచ్చి పో వాసన పోయేంత వరకు వే క్యారెట్ దానిలో కలుపుకొని వేపుకోండి. తర్వాత దానికి కొంచెం పసుపు యాడ్ చేయండి, ఒక స్పూన్ సాల్ట్. అవి రెండు వేగిన తర్వాత కొంచెం స్మెల్ పోయిందంటే అప్పుడు కారం యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువ అవసరం ఉండదు ఈ కర్రీకి. నెక్స్ట్ కొంచెం అవి రెండు వేగిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం చిన్న టీ గ్లాస్ వాటర్ చాలు. అది మీకు ఇష్టమైతే వేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంతే, finish beetroot. Thank you. Thank you.